దైవకృపకు కారణాలు. దేవుని స్వభావాన్ని తెలుసుకోవడం కష్టం. దైవకృప ఎప్పుడు ఎవరి మీద ఎందుకు వర్షిస్తుందో అర్థం చేసుకోగలిగే శక్తి ఎవరికీ లేదు. వారి వారి అర్హతను బట్టి జన్మజన్మలలో చేసిన కర్మఫలాన్ని అనుసరించి దైవకృప ఉంటుంది. కానీ అది ఇదమిత్తంగా ఇలా ఉంటుందని ఎవరూ చెప్పలేరు. గురుదేవులు ఈ విషయాన్ని వివరించడానికి ఈ కథను చెప్పారు. ఒక చిన్న పిల్లవాడు తన చొక్కా జేబులో గాజు గోళీలు పోసుకొని ఆడుకుంటూ ఉంటాడు. ఆ త్రోవలో వెళ్ళే వాళ్ళు చాలామంది ఆ ముద్దులొలికే పసివాణ్ణి చూసి ముచ్చటపడి వాడితో మాటలు కలుపుదామని ప్రయత్నిస్తూ ఆ గోళీలను తమకు ఇమ్మని వాణ్ణి అడుగుతూ ఉంటారు. కానీ వాడు తన చేతులతో వాటిని దాచివేసి ముఖం పక్కకు తిప్పుకొని నేను ఎవరికీ ఇవ్వను అంటూ అంటాడు. ఇంతలో మరొక మనిషి అటు వస్తాడు. అతడు గోళీలను ఇమ్మని పిల్లవాణ్ణి అడుగడు. అయినా ఆ పిల్లవాడు అతని వెంట పరుగెత్తి మరీ గోళీలు తీసుకోమని అడుగుతాడు. దేవుని స్వభావం కూడా ఈ చిన్న పిల్లవాడి మనస్తత్వం లాగానే ఉంటుంది. అది మన అవగాహనకు అందదు. దైవకృప ఎప్పుడు ఎవరి మీద ఎందుకు కలుగుతుందో చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు.